హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో లోపల నానార్థాలు టెన్త్ క్లాస్ సంబంధించిన వాటి గురించి తెలుసుకుందాం. సో నానా అర్థాలు అంటే స్పెల్లింగ్ సేమ్ ఉండి, అంటే ఒకే స్పెల్లింగ్ తోటి రెండు మూడు రకాల మీనింగ్ వచ్చేటువంటి వర్డ్స్ను మనం నానా అర్థాలు అంటాం. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు సో ఫస్ట్ అంబరము అంటే వస్త్రము, ఆకాశం అవుతుంది, కనకాంబరుడు. నెక్స్ట్ అంబరం అంటే ఆకాశం. ఈ విధంగా అంటే ఒకే మనం ప్రొనౌన్స్ చేసేది ఎప్పుడు కానీ అంబరం అని అంటాం, బట్ దాని మీనింగ్స్ వచ్చేసరికి రెండు డిఫరెంట్ మీనింగ్స్ వస్తాయి, వాటిని నానా అర్థాలు అంటాం. నెక్స్ట్ ఆశ అంటే కోరిక అవుతుంది, నెక్స్ట్ దిక్కు కూడా అవుతుంది. నెక్స్ట్ కనకాంబరం అంటే బంగారం అవుతుంది, ఉమ్మెత్త అవుతుంది, నెక్స్ట్ సంపెంగ అవుతుంది. నెక్స్ట్ కవి అంటే కవిత్వం చెప్పేవాడు, పండితుడు, శుక్రుడు, జలపక్షి, ఋషి. ఇవి కవికి సంబంధించిన నానా అర్థాలు. అదేవిధంగా కులము అన్నామనుకోండి, వంశము అవుతుంది, జాతి అవుతుంది, శరీరం అవుతుంది, ఇల్లు కూడా అవుతుంది కులము అంటే. అదేవిధంగా చూసుకున్నట్టయితే గురువు అంటే గురువు అంటే మనకు లెసన్ చెప్పేవాళ్ళు అంటే టీచర్స్, ఉపాధ్యాయులు అవుతారు. అదేవిధంగా తండ్రి అవుతాడు. నెక్స్ట్ గ్రహం అంటే గురుగ్రహం అంటారు కదా, బృహస్పతి అవుతుంది. నెక్స్ట్ అన్న అవుతుంది. నెక్స్ట్ రెండు మాత్ర కాలంలో ఉచ్చరింపబడేది అంటే మనకు లఘు గురువులనే కదా, అక్కడ కూడా గురువు అనే వర్డ్ అవుతుంది. అంటే మన సందర్భానుసారంగా దాని మీనింగ్ అనేది చేంజ్ అవుతూ వస్తుంది. గురువు అన్నాడు అనుకోండి ఉపాధ్యాయుడు అవుతుంది. అదే మీరు ఛందస్సులో తీసుకున్నారనుకోండి అక్కడ లఘు గురువులు అవుతాయి. అదేవిధంగా ఘనము అన్నామనుకోండి, ఘనము అంటే మేఘం అవుతుంది, ఏనుగు అవుతుంది, కఠినం అవుతుంది, గొప్పదవుతుంది, గట్టిదవుతుంది. నెక్స్ట్ మ్యాథ్స్లో తీసుకుంటే స్క్వేర్ ఏదైతే ఉంటుందో మనకు అక్కడ కూడా ఘనం అనేది అవుతుంది. నెక్స్ట్ చిత్రము అన్నాం అనుకోండి, చిత్రము అంటే అద్భుత రసం అవుతుంది, ఆశ్చర్యం అవుతుంది. చిత్రం అంటే ఇప్పుడు తెలంగాణ చిత్రం అంటారు కదా, అంటే అదేవిధంగా చిత్తరు అంటే బొమ్మ అవుతుంది, పద చమత్కారం కూడా అవుతుంది చిత్రంగా మాట్లాడుతున్నట్టు. అదేవిధంగా చూసుకున్నట్టయితే జీవనము అంటే బ్రతుకు అవుతుంది. నెక్స్ట్ జీవనము అంటే నీరు అవుతుంది, అంటే జీవన జీవించడానికి కావాల్సిన నీరు అవుతుంది. నెక్స్ట్ ప్రాణం కూడా అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే పణం అంటే పందెం అవుతుంది, కూలి అవుతుంది, వెల అవుతుంది, ధనం అవుతుంది. పణంగా పెట్టి అనే వర్డ్ యూజ్ చేస్తుంటారు. నెక్స్ట్ పేరు అంటే నామధేయం అంటే నేమ్ అవుతుంది. నెక్స్ట్ కీర్తి అవుతుంది అంటే యశస్సు, కీర్తి ఆ విధంగా. నెక్స్ట్ పేరెన్నిక అంటే అధికం అవుతుంది. కాసుల పేరు అంటే హారం కూడా అవుతుంది ఇక్కడ చూసుకున్నట్టయితే.
నెక్స్ట్ బాష్పము అంటే కన్నీరు అవుతుంది, ఆవిరి అవుతుంది, ఇనుము కూడా అవుతుంది, కన్నీటి బాష్పాలు అని అంటారు. నెక్స్ట్ బుధుడు అంటే పండితుడు అవుతాడు, బుధగ్రహం అవుతుంది. నెక్స్ట్ బుద్ధిమంతుడు. అదేవిధంగా చూసుకున్నట్టయితే భీముడు అంటే మనకు పాండవుల్లో ధర్మరాజు తమ్ముడు ఎవరైతే ఉన్నారో భీముడు అవుతాడు. నెక్స్ట్ భయంకరుడు అవుతాడు. నెక్స్ట్ భీమేశ్వరం అంటాం, శివుడు కూడా భీముడు అనే పేరు కిందకి వస్తారు. నెక్స్ట్ ఇక్కడ మిత్రుడు అంటే సూర్యుడు అవుతాడు, స్నేహితుడు అవుతాడు. ఇక్కడ చూసుకున్నట్టయితే మిత్రుడు అంటే సూర్యుడు ఎందుకంటారంటే మనకు హితం చేసే వాళ్ళందరినీ మిత్రుడి కింద తీసుకుంటారు కాబట్టి సూర్యుడు అవుతాడు, స్నేహితుడు కూడా అవుతాడు. రాజు అన్నప్పుడు ప్రభువు, ఇంద్రుడు, చంద్రుడు, యక్షుడు కూడా అవుతాడు. రాజు అంటే మనకు జనరల్గా ప్రభువు తీసుకుంటారు. నెక్స్ట్ ఇంద్రుడు, దేవేంద్రుడు అంటే దేవతలకు రాజులాగా తీసుకుంటాడు. నెక్స్ట్ రాజు కువలానందకరుడు అంటే చంద్రుడు కూడా అక్కడ కలువలకు ఆనందాన్ని చే ఆ పద్యం విషయంలో వచ్చినప్పుడు చంద్రుడు అవుతాడు. నెక్స్ట్ యక్షుడు కూడా కొన్ని రాజు కిందగా పరిగణింపబడతాడు. నెక్స్ట్ వర్షము అంటే మనకు జనరల్గా వచ్చే వాన అవుతుంది, సంవత్సరం అవుతుంది, దేశం అవుతుంది. అంటే వాన అంటే వర్షము, వర్షము అంటే ఈ ఈ వర్షము అంటే ఈ సంవత్సరం అవుతుంది. నెక్స్ట్ భరతవర్షం అంటారు, భారతదేశం ఇట్లా. నెక్స్ట్ సాహిత్యము అంటే కలయిక అవుతుంది. నెక్స్ట్ వాంగ్మయం కూడా అవుతుంది. నెక్స్ట్ సిరి అన్నారనుకోండి, సంపద అవుతుంది, లక్ష్మి అవుతుంది, సిరిగైన వానికి చెల్లిన చెల్లును అన్నట్టు. నెక్స్ట్ స్కందము అంటే భాగం కిందకి వస్తుంది, అంటే కొమ్మ, ప్రకరణము, సమూహము, శరీరం, భుజస్కంధాలు అంటారు. నెక్స్ట్ హరి అంటే విష్ణువు, ఇంద్రుడు అవుతాడు, గుర్రము అవుతుంది, దొంగ అవుతుంది, సింహం, కోతి, ఇవన్నీ నానా అర్థాలు హరికి. నెక్స్ట్ క్షేత్రము అంటే పుణ్యక్షేత్రం అంటారు కదా, పుణ్యస్థలము అవుతుంది. క్షేత్రము అంటే చోటు అవుతుంది. కురుక్షేత్రం అంటే భూమి అవుతుంది. క్షేత్రము అంటే క్షేత్ర బీజ ప్రాధాన్యం అని అంటారు కదా, శరీరం కూడా అవుతుంది. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching.